మోడీ స్పీచ్లో భాగంగా మల్కాజ్‌గిరి ప్రాంతం కూడా మనదే అని చెప్పి దేశంలో బీజేపీ వైపు ప్రజలు ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు. వికసిత్ భారత్ పైన ప్రజలకు మంచి అవగాహన వచ్చింది. తెలంగాణ అభివృద్ధి చేసింది కేంద్ర ప్రభుత్వం, కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిందని చెప్పి మోడీ గారు ఆయన మాటల్లో చెప్పడం జరిగింది. తెలంగాణ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టింది రీసెంట్గా మన బీజేపీ పార్టీ అని ఆయన మళ్ళీ గుర్తు చేసిండు ఆదిలాబాద్ సభను. మల్కాజ్గిరిలో బీజేపీకి పట్టం కట్టేందుకు ఓటర్లంతా సిద్ధంగా ఉన్నారు అనే విషయాన్ని జగిత్యాల ప్రజలకు మళ్ళొకసారి గుర్తు చేసిండు. జూన్ 4న 400 సీట్లు ఇవ్వడానికి దేశ ప్రజలు సిద్ధంగా ఉండి మన బీజేపీ పార్టీని గెలిపిస్తారని మోడీ గారు వివరించడం జరిగింది. తెలంగాణ కోసం, వికసిత్ భారత కోసం 400 సీట్లు ఇస్తే తెలంగాణను, భారతదేశాన్ని ప్రపంచంలోనే గొప్ప గొప్ప స్థాయికి తీసుకెళ్తానని చెప్పి, అభివృద్ధిలో నెంబర్ 1 స్థానానికి దూసుకు వెళ్ళే విధంగా ప్రయత్నం చేస్తానని చెప్పి మోడీ గారు చెప్పడం జరిగింది. ఈ విధంగా ఎన్నో విషయాలపై మోడీ గారు మాట్లాడి తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ బాగు కోసం పాటు పడతానని చెప్పి, కేంద్రం నుంచి రావాల్సినటువంటి అన్ని రకాల నిధులను తెలంగాణ ప్రాంతానికి వచ్చేలా చూసుకుంటానని చెప్పి తెలంగాణ ప్రజలకు హామీ ఇవ్వడం జరిగింది.